Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను ఫ్రెండ్ కిషోర్ని కొట్టి పడేసిన దగ్గర దొరికిన వాచ్ జాను తీసుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడు విశ్వ, జాను ఖచ్చితంగా మన ఫ్రెండ్ కిషోర్ని కొట్టిన వాడిదే ఈ వాచ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వస్తాను అని చెప్పి జాను పరిగెత్తుకుంటూ జయనందన్ దగ్గరకు వెళ్తుంది. నాకు తెలుసు జాను, అది ఆ జైగడి వాచేనని. ఆ జైగడిని రెడ్ హ్యాండెడ్గా నీ ముందు పట్టించడం కోసమే ఆ వాచ్ని నేను చూసినా కూడా నువ్వు వచ్చే వరకు చూడనట్టు అలానే ఉంచాను అని చెప్పి విశ్వ మనసులో అనుకుంటాడు. జాను ఆగు, జాను ఆగు జాను అని విశ్వ జాను వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక జాను జయనందన్ దగ్గరకు వెళ్తుంది. సార్ మీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయనందన్ కారులో నుంచి దిగి జాను దగ్గరకు వచ్చి ఏంటో చెప్పు జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ మీకు నేను ఒకసారి బర్త్డే గిఫ్ట్గా వాచ్ ఇచ్చాను గుర్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుర్తెందుకు లేదు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఆ వాచ్ ఏది సార్ అని చెప్పి జాను అంటుంది. వాచ్ వాచ్ అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. సార్ ఇది మీ వాచేనా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు విశ్వ ఖచ్చితంగా ఇది జై సార్ వాచే అని చెప్పి అంటూ ఉంటాడు. నా వాచ్ అని నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్పగలవు అని చెప్పి జయనందన్ అంటాడు. కిషోర్ని కొట్టింది మీరు కాబట్టి అని చెప్పి విశ్వ అంటాడు. ఎందుకు విశ్వ నన్ను జానుని విడదీయాలని చూస్తున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. విశ్వ మనిద్దరినీ విడదీయాలని చూడటం ఏంటి సార్ అని చెప్పి జాను అంటుంది. లేకపోతే మీ ఫ్రెండ్ కిషోర్ని నేను మొదటిసారిగా ఇప్పుడే చూశాను, అలాంటిది అతన్ని నేను కొట్టానని ఎలా అంటారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఎలా అంటారంటే జాను అడుగుతున్న వాచ్ కిషోర్ని కొట్టిన దగ్గర పడి ఉంది అందుకే అని చెప్పి విశ్వ అంటాడు. జాను ఇప్పుడు నీకు కావాల్సిందేంటి? నువ్వు నాకు గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ అంతేనా అని జయనందన్ అడుగుతాడు. అవును సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక జయనందన్ వెయిట్ జాను అని చెప్పి కారులోకి వెళ్ళి కూర్చుంటాడు. కారులో నుంచి వాచ్ తీసుకొని దిగుతాడు. జాను ఇదేనా నువ్వు నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేసిన వాచ్ అని అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి జాను అంటుంది. సారీ సార్, విశ్వతో పాటు నేను కూడా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. ఈ వాచ్ మీదేనేమో అనుకున్నాను, అందుకే మిమ్మల్ని అనుమానంగా అడిగాను అని చెప్పి జాను అంటుంది. It's okay Janu అని చెప్పి జయనందన్ అంటాడు. ఒరే విశ్వ, ఇది జై సార్ వాచ్ కాదు, నేను వాచ్ ఆర్డర్ పెట్టినట్టే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టి తెప్పించుకొని ఉండుంటారు. మనుషుల పోలిన మనుషులే ఉంటున్నారు, వాచ్ల పోలిన వాచ్లు ఉండవా? అనవసరంగా నేను సార్ని అపార్థం చేసుకుని నిన్ను కూడా అపార్థం చేసుకునేలా చేశాను అని చెప్పి జాను అంటుంది. It's okay Janu అని చెప్పి విశ్వ అంటాడు. సార్ మీరు విశ్వతో మాట్లాడుతూ ఉండండి, నేను కిషోర్ని కలిసి వస్తాను అని చెప్పి జాను అంటుంది. ఇక కిషోర్ దగ్గరకు వెళ్ళి, కిషోర్ నువ్వు బాధపడకు, నిన్ను కొట్టినవాడు ఎవరైనా సరే విశ్వ పట్టుకుంటాడు, వాడికి బుద్ధి చెప్తాడు.
కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, రికవరీ అవుతావు అని చెప్పి జాను కిషోర్కి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అప్పుడు జైనందన్, ఏంట్రా వాచ్ ఆధారంగా నన్ను జాను దగ్గర ఇరికిద్దామనుకున్నావా? అది నీ వల్ల కాదు, నన్ను పట్టుకోవడం ఈ భూమి మీద ఎవరి వల్ల కాదు అని చెప్పి జయనందన్ విశ్వతో అంటూ ఉంటాడు. ఈరోజు దొరకలేదేమో, ఖచ్చితంగా ఏదో ఒక రోజు జాను ముందు నిన్ను తప్పు చేసిన వాడిగా నిలబెడతాను, ఆ రోజు నువ్వు జాను ముందు తల దించుకోవాల్సి వస్తుంది, చూస్తుండు అని చెప్పి విశ్వ అంటాడు. పోరా అని చెప్పి జయనందన్ అంటాడు. సార్ ఇక మనం బయలుదేరదామా అని చెప్పి జాను అంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ అంటాడు. విశ్వ బైరా, కొన్ని రోజులు కిషోర్ని జాగ్రత్తగా చూసుకోండి, వాడికి నోట్స్ లాంటివి రాసిస్తూ ఉండండి అని చెప్పి జాను అంటుంది. ఓకే జాను బాయ్ అని చెప్పి విశ్వ అంటాడు. ఏంట్రా ఆ జైగడు మళ్ళీ తప్పించుకున్నాడా అని విశ్వ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, అవునరా వాడు మనం ఎంత ప్లాన్ చేసినా కూడా వాడు ఈజీగా తప్పించుకుంటున్నాడు, ఈసారి మనం వేసిన వల నుంచి వాడు తప్పించుకోకుండా చేయాలరా అని చెప్పి విశ్వ అంటాడు. సరేరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ అంటాడు. ఇక మరోవైపు తులసి ఇంటి పనంతా పూర్తి చేస్తుంది. వంట పని చేయడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. పాపం తులసి ఒక్కటే వంట పని చేసుకుంటుంది కదా ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. అవును ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటుంది. తులసి ఇంతకు ముందు నాతో టైం స్పెండ్ చేసేది, ఇప్పుడు పని చేయటం వల్ల నాతో టైం కూడా స్పెండ్ చేయట్లేదు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అవును ఖుషి, నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదేంటి అని చెప్పి సిద్ధు అంటాడు. ఫ్రెండు నన్ను స్కూల్లో జాయిన్ చేయలేదు కదా అని చెప్పి ఖుషి అంటుంది. నిన్ను రేపు నేను స్కూల్లో జాయిన్ చేస్తాను ఖుషి, రేపటి నుంచి నువ్వు రోజు స్కూల్కి వెళ్దు కానీ నీకు బోర్ కొట్టకుండా ఉంటుంది అని చెప్పి సిద్ధు అంటాడు. సరే ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటుంది. ఇప్పుడు వెళ్ళి మనం తులసికి హెల్ప్ చేద్దాం పద అని చెప్పి సిద్ధు ఖుషి ఇద్దరూ కలిసి తులసి దగ్గరకు వస్తారు. తులసి నీకు ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. నాకు ఎలాంటి హెల్ప్ అవసరం లేదు ఖుషి, నువ్వు ఇలా కూర్చో, నీతో ముచ్చట్లు చెప్పుకుంటూ ఆడతా పాడుతా పనులన్నీ చేసేస్తాను అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదు తులసి, పనులన్నీ ఉదయం లేచిన దగ్గర నుంచి నువ్వే చేస్తున్నావు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను చేయగలను, ఇక్కడ నుంచి మీరు వెళ్ళండి అని చెప్పి తులసి అంటుంది. ఫ్రెండు తులసికి కోపం తెప్పించొద్దులే, తను చేసుకుంటుందంట, మనం వెళ్ళి ఆడుకుందామా అని చెప్పి ఖుషి అంటుంది. ఖుషి నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్పి తులసి అంటుంది. నన్ను కూడా ఉండమంటావా అని సిద్ధు అంటాడు. నిన్ను ఉండమని నేను చెప్పలేదు కదా అని చెప్పి తులసి అంటుంది. సరేలే ఖుషి, మీ తులసికి నా పైన కోపం ఎప్పుడు పోతుందో, నాతో ప్రేమగా ఎప్పుడు మాట్లాడుతుందో, నేను వెళ్తున్నానులే అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. వంట పనులు ఎంతవరకు వచ్చాయో ఏంటో అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. అమ్మ ఆకలిగా ఉంది, వంట అయ్యిందో లేదో చూడమ్మా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. దాని దగ్గరకు వెళ్ళాలంటేనే కంపరంగా ఉంది. నా కొడుకు సిద్ధుని పోలీస్ స్టేషన్లో పెట్టించింది, దాని మొహం కూడా చూడబుద్ధి కావట్లేదు అని విశాలాక్షి అంటుంది. మీరు ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి కనుక్కొని వస్తాను వంట అయిందో లేదో అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక కనిష్క కిచెన్లోకి వెళ్ళి తులసి వంట అయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. 2 మినిట్స్లో వడ్డిస్తాను అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి డైనింగ్ టేబుల్ మీద అరిటాకులు వేసి అందరూ భోజనానికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా భోజనానికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. ఇదేంటి రోజు ప్లేట్స్ పెడతారు కదా, ఈరోజు విస్తరాకులు పెట్టారు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. కొత్త కోడలు ఇంటికి వచ్చిన మొదట్లో అరిటాకులో భోజనం పెట్టడం ఆనవాయితీలేవే, నీకు తెలీదు అని చెప్పి బామ్మ అంటుంది. ఏంటి ఈ తులసినా కొత్త కోడలు అని చెప్పి కీర్తి అంటుంది. అవునమ్మా కీర్తి, ఇప్పుడు తులసి మన ఇంటికి కొత్త కోడలే కదా అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి ఆ మాటలను వింటూ ఉంటుంది. సిద్ధు కూడా బసవరాజు మాటలకు షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటాడు. నిన్న వీళ్ళంతా కలిసి తులసిని పని మనిషి అన్నారు, ఈరోజు కొత్త కోడలు అంటున్నారు, ఏం జరుగుతుంది అసలు అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఏయ్ తులసి, ఎంతసేపు వెయిట్ చేయాలి, తొందరగా వడ్డించు అని చెప్పి కనిష్క అంటుంది. ఇక తులసి వండిన వంటలన్నీ కూడా అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం తింటూ ఉంటారు. అందరూ కూడా తులసి చేసిన వంట తింటూ లొట్టలేస్తూ ఉంటారు. అప్పుడు మహేష్, తులసి నీ చేతి వంట అద్భుతం, అమోఘం, ఇంతటి టేస్ట్ తిని ఎన్నో రోజులైంది అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. అవునరా మహేష్, నువ్వు చెప్పింది కరెక్టే, భోజనం చాలా రుచిగా ఉంది అని చెప్పి బామ్మంటుంది. అవునమ్మా, నాకు కూడా ఇలాంటి వంట తిని ఎన్ని రోజులైందో అనిపిస్తుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. వీళ్ళందరికీ ఏమైంది, తులసిని ఎందుకు ఇంతలా పొగుడుతున్నారు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేయటం పూర్తవుతుంది. అమ్మ తులసి, నీ చేతి పుణ్యాన ఈరోజు కడుపు నిండా అన్నం తిన్నాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అవును తులసి, నాకు కూడా తృప్తిగా అన్నం తిన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మహేష్ అంటాడు. మామయ్య ఏంటి ఇలా తులసిని పొగుడుతున్నాడు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేసి వెళ్ళిపోయిన తరువాత తులసి నువ్వు కూడా భోజనం చేయి అని చెప్పి సిద్ధు అంటాడు. తింటాను, ఇదంతా క్లీన్ చేసి తింటాను అని చెప్పి తులసి చెప్తుంది. నేను క్లీన్ చేస్తాను తులసి, నువ్వు భోజనం చేయి అని సిద్ధు అంటాడు. లేదు, నేను క్లీన్ చేస్తాను అని చెప్పి తులసి టేబుల్ మీద ఉన్న అరిటాకులన్నీ తీస్తూ ఉంటే బసవరాజు అరిటాకు కింద డబ్బులు కనిపిస్తాయి. తులసి ఆ డబ్బులు తీసుకొని బసవరాజు దగ్గరకు వచ్చి డైనింగ్ టేబుల్ మీద అరిటాకుల కింద ఈ డబ్బులున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవి నా కొడుకే పెట్టాడమ్మా తులసి అని చెప్పి బామ్మ అంటుంది. ఇంటికి వచ్చిన కొత్త కోడలి వంట నచ్చితే కనుక అలా బహుమతి ఇస్తారు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. నాకు బహుమతులేమీ అవసరం లేదండి, మీరు నేను చేసిన వంట బాగుందన్నారు, అదే చాలు అని చెప్పి తులసి అంటుంది. పర్వాలేదమ్మా తులసి, ఇంటికి వచ్చిన తరువాత నీకు మొదటిగా ఇస్తున్న బహుమతి భద్రంగా దాచుకో అని చెప్పి బామ్మ అంటుంది. వద్దండి అని చెప్పి తులసి అంటుంది. తులసి నేను చెప్తున్నాను ఉంచుకో అని చెప్పి బసవరాజు అంటాడు.
అమ్మ తులసి, నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను తెలుసో తెలియకో నీ పట్ల తప్పుగా ప్రవర్తించాను, నోటికొచ్చినట్టు మాట్లాడాను. నిన్న ముత్తైదుల ముందు కూడా నిన్ను మర్యాద లేకుండా మాట్లాడాను. నన్ను క్షమించమ్మా. నువ్వు మా కోడలువే కాదన్నాను. మా అబ్బాయి నీ మెడలో తాళి కట్టిన తర్వాత నువ్వు మా ఇంటి కోడలువే కదమ్మా. నీ పట్ల మూర్ఖంగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అయ్యో మీరు పెద్దవాళ్ళు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి మావయ్య అని చెప్పి తులసి అంటుంది. పెద్దవాడినైనా కూడా పెద్దవాడు అన్న అహంకారంతో గౌరవాన్ని మర్యాదను నిలబెట్టుకోలేకపోయానమ్మా, అందుకే క్షమాపణ చెప్తున్నాను అని బసవరాజు అంటాడు. ఏమండి మీరు దానికి క్షమాపణ చెప్పడం ఏంటి అని విశాలాక్షి అంటుంది. విశాలాక్షి, తులసిని అది ఇది అని మాట్లాడొద్దు, తులసి మన చిన్న కోడలు, మన సిద్ధు భార్య అని చెప్పి బసవరాజు అంటాడు. ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి విశాలాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. మావయ్య నన్ను చిన్న కోడలు అన్నారు, మళ్ళీ ఇప్పుడు తులసిని చిన్న కోడలు అంటున్నారు, అసలు మావయ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. విశాలాక్షి, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో తులసికి గౌరవం మర్యాద ఇవ్వండి. తులసి ఈ ఇంటి చిన్న కోడలు. ఈ ఇంట్లో నువ్వు కోడలిగా అడుగు పెట్టినప్పుడు నీకు ఎలాంటి గౌరవం అయితే దక్కిందో ఈ రోజు నుంచి తులసికి కూడా అలాంటి గౌరవం దక్కాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సూపర్ నాన్న, మీరు భలే చెప్పారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నీ సంతోషమే నా సంతోషం రా అని చెప్పి బసవరాజు అంటాడు. ఇదేంటి కథ అడ్డం తిరిగింది, ఉన్నట్టుండి మామయ్యలో ఈ మార్పేంటి అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమమ్మా నా యాక్టింగ్ ఎలా ఉంది అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. సూపర్ బసవ అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. కనిష్క బసవరాజు దగ్గరకు వచ్చి మావయ్య మీరు చేస్తుందేం బాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైందమ్మా కనిష్క అని బసవరాజు అంటాడు. ఆ తులసిని చిన్న కోడలు అంటున్నారు కదా, అది నాకు నచ్చలేదు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అది చిన్న కోడలేంటమ్మా, మన ఇంటి పని మనిషి అని బసవరాజు అంటాడు. మరి ఎందుకు ఇందాకలా అంతలా పొగిడారు, దానికి బహుమతి ఎందుకు ఇచ్చారు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. దానితో చిన్న పని పడిందమ్మా, నా కూతురు లైఫ్ సెటిల్ అవ్వాలంటే దాంతో మంచిగా ఉన్నట్టు నటించాలి. నా కూతురు లైఫ్ సెటిల్ అయిపోగానే నా కూతురికి రెండో పెళ్లి చేయటమే కాదు, ఆ తులసిని మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మావయ్య మీరు భలే యాక్టింగ్ చేశారు, సూపర్ మావయ్య అని చెప్పి కనిష్క అంటుంది. మరి అక్కడ ఉంది ఎవరనుకుంటున్నావు కనిష్క, నా కొడుకు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. బామ్మ మీరు మీ కొడుకు ఇద్దరు గ్రేట్ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.